తన ఇంటి గొడవలపై ఇప్పటివరకు మంచు లక్ష్మి స్పందించలేదు. గుడ్ బై హైదరాబాద్ అంటూ ముంబైకి వెళ్ళిపోయారు. అక్కడే ఉంటున్నారు. దాదాపు వారం రోజులుగా కుటుంబంలో జరుగుతున్న తగాదాలపై మంచు లక్ష్మి ఏం మాట్లాడతారో అని మీడియా ఎదురు చూస్తోంది.
International lab facility. Student lead startups. Great academic exposure. KL, deemed to be university.
కానీ ఆమె అసలు ఏమీ జరగనట్టుగా ఉంటున్నారు. పోనీ సోషల్ మీడియాలో యాక్టివ్గా లేరా అంటే అది కాదు. ఏదో అప్డేట్ పెడుతూనే ఉన్నారు. అయితే ఉన్నట్టుండి ఆమె సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. ఇప్పుడు అది తెగ వైరల్ అవుతోంది. రోమన్ ఎంపరర్ మార్కస్ రాసిన ఓ కోట్ని పోస్ట్ చేశారు మంచు లక్ష్మి. ఈ ప్రపంచంలో ఏది నీది కానప్పుడు ఏదో కోల్పోతామన్న భయం ఎందుకని ఈ కొటేషన్ అర్థం. అయితే ఈ కోట్ ఆమె ఎవరిని ఉద్దేశించి పెట్టారన్నదే సస్పెన్స్గా ఉండిపోయింది. మంచు మనోజ్ విష్ణులో ఆమె ఎవరికి సపోర్టుగా ఉన్నది తెలియడం లేదు. మంచు మోహన్ బాబుపై మనోజ్ కేసు పెట్టాడు. మోహన్ బాబు కూడా మనోజ్పై కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత జల్పల్లిలోని ఇంటి వద్ద పెద్ద యుద్ధమే జరిగింది. మనోజ్, విష్ణు బౌన్సర్లు ఒకరినొకరు తోసుకున్నారు. తర్వాత మోహన్ బాబు జర్నలిస్ట్పై దాడి చేశారు. ఈ వివాదం ఇంకా కొనసాగుతుండగా మంచు లక్ష్మి పెట్టిన పోస్ట్ ఆసక్తికరంగా మారింది.